యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన నామములో ప్రభువా, ఈ 25వ తేదీన మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఉదయకాల సమయంలో మరి మొదటి సెక్షన్ పూర్తి చేయడానికి మొదటి సెక్షన్లో సహాయం చేసినందుకు వందనాలు. ప్రభువా, నువ్వెందుకొరకు ఈ భూమి మీదకి వచ్చావో మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు. రెండవదిగా తండ్రి, మరి మీరు ఏదైతే మాతో మాట్లాడాలనుకుంటున్నారో రెండవ సెక్షన్లో కూడా మాట్లాడండి. ప్రభువా, మేము నీ కొరకు ఏ రీతిగా జీవించాలో నేర్పించండి. దేవా, మా భోజన సహవాసాన్ని దీవెనకరంగా చేశారు. ఎవరు ప్రేమ ప్రయాసం ద్వారా మీ ఇంటి తేవడందో వారిని, వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. అలాగే తండ్రి దేవా, ఈ రెండవ సెక్షన్లో కూడా ఇంకా నీ ప్రజలు వారి వారి పనులు ముగించుకొని రాగలుగుట్లో సహాయం దయచేయండి. అంతేకాదు, ఈ సమయంలో మరలా కొద్ది సమయం నీ వాక్యాన్ని ధ్యానించి దేవా మీ సన్నిధిని అనుభవించట్లో సహాయం దయచేయండి. కొద్ది సమయం పాటలు పాడుట్లో కూడా మీ కృప చూపించండి, తోడుగుండండి. దేవా, కూడిక ప్రారంభం నుంచి ముగించేంత వరకు మీ ఆధిపత్యాన్ని, మీ స్థిరసత్వాన్ని కోరుకుంటూ మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ప్రభా మరి ఆహారం తీసుకుని ఉంటున్నాం. వెంటనే మరలా మీటింగ్ ప్రారంభించాం. ఎవరికి ఎటువంటి అననుకూలత కానీ నిద్రమత్తు గురి కాకున్నట్లుగా తండ్రి మీరే మీ పరిపూర్ణమైన మీ యొక్క సహాయాన్ని మాకు అనుగ్రహించి తోడు ఉండండి. ఇలాగ అన్ని విషయాల్లో మీ సహాయాన్ని కోరుకుంటూ యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. పాట సంఖ్య 134.